nagulachavithi గురించి ఎన్నో గాథలు ఉన్నాయి. కనుక దేశమంతటా కూడా పలు దేవాలయాల్లో మెలి మెలికలతో ఉన్నటువంటి నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ nagulachavithi రోజున నాగేంద్రుని శివభావంతో అర్చిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులు అవుతారని మన భారతీయుల నమ్మకము. కనుక ఈ శరీరం అనే పుట్టకు తొమ్మిది నవరంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నెముకను వెన్నెపాము అని అంటారు. అందులో కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వల్లనే ఉంటుందని మన యోగశాస్త్రం చెబుతుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తూ ఉన్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలనే విషాల్ని కక్కుతూ మానవుల్లోని సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు ఈ nagulachavithi రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవుల్లో ఉన్నటువంటి విషసర్పం కూడా శ్వేతతత్వం పొంది అందరి హృదయాల్లో నివసించే శ్రీ మహావిష్ణువుకు తెల్లని ఆదిశేషుగా మారి శేషపాన్పుగా మారాలని కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయడంలో గల ఆంతర్యమని చెప్తారు. మన జ్యోతిష శాస్త్ర ప్రకారంగా చూస్తే కుజ రాహు దోషాలున్నవారు, సంసారిక బాధలున్నవారు ఈ karthikamasam లో వచ్చే షష్ఠి చతుర్దశి రోజులలో మంగళవారం నాడు కానీ, చతుర్దశి బుధవారం నాడు కలిసి వచ్చే రోజులో కానీ దినమంతా కూడా ఉపవాసం ఉండి దేవతలను ఆరాధిస్తూ ఉంటారు. అలా ఆవు పాలు పుట్టలో పోసి nagapooja చేసి చలమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు మొదలైనవి నివేదన చేస్తారు. కనుక ఈ పుట్ట వద్ద దీపావళి నాటి మిగిలిన మతాపులు, కాకర పువ్వొత్తులు, టపాసులు చిన్నారులు ఎంతో సంతోషంగా కూడా కాలుస్తూ ఉంటారు. ఇలా స్త్రీలు ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానము, అదే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభిస్తాడని పలువురి విశ్వాసము. కనుక ఈ రోజున ఈ విధమైన నాగులకు ఆరాధన అనేటిది ఈనాటిది కాదు, యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయుట అనేది లక్షల షరతుల నాడే ఉన్నట్లుగా మన పురాణాల్లో ఎన్నో గాథలు కానవస్తూ ఉన్నాయి. ఈ nagulachavithi రోజున పూజా విధానము, దైవారాధన ఒక నమ్మకము. కనుక ఏనాడు కూడా నమ్మకము అనేది మూఢనమ్మకము కాకూడదు. మూఢనమ్మకాలు జీవితంలో అనర్థాలకు దారితీస్తాయి. నమ్మకము మనశ్శాంతిని, మనోబలాన్ని ఇస్తుంది. కనుక ఈ nagulachavithi రోజున ఉదయాన్నే లేచి తలంటు పోసుకుని ఇంట్లో దేవుని వద్ద దీపారాధన చేయాలి మరియు ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. తర్వాత పూజా మందిరము, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాల్ని ముగ్గులతో అలంకరించుకోవాలి.
మరియు పూజా మందిరంలో కలశమును ఏర్పాటు చేసి దానిపై ఎరుపు వస్త్రాన్ని పరుచుకోవాలి. నాగేంద్ర స్వామి ప్రతిమను కానీ లేదా ఫోటోను కానీ పూజకు ఉపయోగించాలి. మరియు పూజకు మందార పూలు, ఎర్రటి పూలు, కనకాంబరాలు, నైవేద్యమునకు చిన్న చిన్న ఉండ్రాళ్ళు, వడపప్పు, అరటిపళ్ళు, చలిమిడిలను సిద్ధం చేసుకోవాలి. మరియు ఉదయము తొమ్మిది గంటలలోపు పూజను పూర్తి చేసుకోవాలి. ఇలా పూజకు ముందు నాగేంద్ర అష్టోత్తరము, నాగేంద్ర స్తోత్రము, నాగేంద్ర సహస్రనామాలను పఠించడం ద్వారా సకల సంతోషాలు ప్రాప్తిస్తాయని విశ్వాసము. దీపారాధనకు నువ్వుల నూనెను వాడాలి. ఏడు దూది వత్తులు ఆవునేతితో సిద్ధం చేసుకున్నటువంటి దీపంతో హారతినిచ్చి నైవేద్యంను సమర్పించుకోవాలి. ఆ విధంగా పూజ ముగిశాక నాగేంద్ర స్వామి వారి నిత్య పూజ అనే పుస్తకమును తాంబూలంతో చేర్చి ముత్తైదువులకు అందజేయాలి. ఆ తర్వాత దగ్గరలో ఉన్న పుట్ట వద్దకు పోయి దీపాన్ని వెలిగించి పుట్టలో పాలు పోసి పూజ చేయాలి. పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టి ఆ రోజు పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రికి భోజనాన్ని చేయాలి. ఇది వ్రతం ఆచరించే పద్ధతి. కనుక ఈ nagulachavithi రోజున నాగదేవతలకు పంచామృతాలతో అభిషేకం చేయిస్తే సర్వము సిద్ధిస్తుందని నమ్మకము. అలాగే దేవాలయాల్లో నాగేంద్ర అష్టోత్తర పూజ, నాగేంద్ర సహస్రనామ పూజలు చేయించడము చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజున నాగదేవతలను పూజించడం వలన చెవి బాధలు, కంటి బాధలు ఉన్న వాళ్లకు చవితి ఉపవాసం చాలా మంచిది. సంతానానికి సర్ప పూజకు గల సంబంధాన్ని తెలపడానికి బ్రహ్మపురాణంలో ఒక కథ ఉంది. పూర్వము శూరసేనుడు చంద్రవంశపు రాజు. ఈ శూరసేనుడు అతని భార్య సంతానం కోసము చాలా రోజులు తపస్సు చేశారు. అయితే చివరికి వారికి ఒక సర్పం పుట్టింది. ఆ సర్పాన్నే వీరు పెంచుతూ వచ్చారు. కొన్నాళ్లకు ఆ సర్పము మనుషుల భాషలో మాట్లాడడం మొదలుపెట్టింది. అయితే ఆ పాముకు తనకు ఉపనయనం చేయించమని కోరింది. అలాగే ఆ రాజు కూడా చేశాడు. ఆ విధంగా కొన్నాళ్ళకి ఆ పాము తనకు పెళ్లి చేయమని కోరుతుంది. రాజు ఖడ్గాన్ని పంపించి ఒక రాజకుమార్తెతో పెళ్లి చేసి రప్పించారు. ఆ విధంగా ఆమె అత్తింటికి వచ్చి తన మగడు ఒక పాము అని తెలుసుకుంటుంది. ఆమె ఏమాత్రము భయపడక ఆ పాముతో కలిసిమెలిసి ఉంటూ ఉండేది. ఆ పాము నన్ను చూసి నీవు ఎందుకు భయపడవు అని పాము అడిగితే ఆమెను అడిగింది. భర్త అప్పుడు ఎలాంటి వాడైనా సరే స్త్రీకి దైవ సమానుడు కదా, కనుక దైవాన్ని చూసి భయపడడం దేనికి అని ఆమె సమాధానం చెప్పింది. అప్పుడు ఆ పాము శివుని శాపం వల్ల ఇలా అయ్యానని చెప్పి ఆమెతో కలిసి ఈ చవితి వ్రతం ఆచరించి గౌతమి నదిలో స్నానం చేసి శివుని సన్నిధిలో శాప విమోచనం పొందాడు. చలికాలం ఆరంభమయ్యే karthikamasam లో చవితి నాడు nagapooja చేయటము మన ఆంధ్రప్రదేశ్లో ప్రాచీన కాలం నుంచి వస్తున్నటువంటి సంప్రదాయము. అయితే భవిష్య పురాణము నాగదష్టవ్రతము గురించి చెబుతుంది. పాటు పొందిన నరుడు మరణించిన తర్వాత పాతాళ లోకానికి పోయి విషరహితుడై సర్పజన్మ పొందుతాడని సుమంతుడు చెప్పగా, శతానీకుడు పాము కరిచిన వాని కుటుంబీకులు అతని మోక్షప్రాప్తికి ఏమి చెయ్యాలని ప్రశ్నిస్తే నాగపూజను వివరించినట్లుగా కథ. కొన్ని చోట్ల నాగపంచమి ప్రాచుర్యం పొందితే కొన్ని ప్రాంతాల్లో ప్రజలు కార్తీక చతుర్థి నాడు nagapooja చేయటం పరిపాటి. అయితే స్కాంద పురాణంలో దీనిని శాంతి వ్రతము అంటారు. ఈ నాగుల చవితికి మిగతా పండుగల్లాగా ఇళ్లకు సున్నాలు అవి పూయకూడదు. ఇళ్లలోని ఉన్నటువంటి కానీ పొలాల్లో కానీ ఉన్నటువంటి కన్నాలు కానీ పూడ్చకూడదు. ఇల్లు తుడిచాక ముగ్గు పిండితో ముగ్గు పెట్టకూడదు. శుద్ధ ముక్కలు లేకపోతే చాక్పీసులతో ముగ్గు పెట్టాలి. అన్ని గుమ్మాలకి కూడా తలుపులకి ఆస్తిక అని వ్రాయాలి. అయితే ఆస్తికుడు ఎవరు అంటే అర్జునుని కొడుకు అభిమన్యుడు. అభిమన్యుడు యుద్ధంలో మరణించినప్పుడు అతని భార్య ఉత్తర గర్భవతి. అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తు, పరీక్షిత్తు కుమారుడు జనమజేయుడు. ఈ చవితి రోజున వాళ్ళకు అధిదేవత అయినటువంటి మానసాదేవి కథ గురించి తెలుసుకుందాము. హైందవ మతంలో ముక్కోటి దేవతలు ఉన్నారని చెబుతూ ఉంటారు. వారిలో ప్రతి ఒక్కరిది కూడా ఒక్కో ప్రత్యేకత, ఒక్కొక్కరికి ఒక్కో ప్రాంతంలో ఆదరణ కనిపిస్తూ ఉంటుంది. అలా ఉత్తర భారత ప్రజలంతా కూడా భయంతోనూ భక్తితోనూ కొలుచుకునే మానసాదేవి ఒకరు. ఒకప్పుడు ఈ భూలోకమంతా కూడా సర్పాలతో నిండిపోయిందట. అప్పుడు పృథ్వీ మీద ఎక్కడ చూసినా కూడా పాములే కనిపిస్తూ ప్రజల్ని భయభ్రాంతుల్ని చేస్తూ ఉన్నాయట. అలా విచ్చలవిడిగా సంచరిస్తూ ఉన్నటువంటి నాగులను అదుపులో ఉంచేందుకు కశ్యపముని తన మానసం నుంచి ఒక అధిదేవతను సృష్టించాడు. ఆమె మానసాదేవి. మరికొన్ని గ్రంథాల్లో ఆమె శివుని కుమార్తెగా పేర్కొన్నారు. ఏది ఏమైనా కూడా మానసాదేవి సర్పాలకు తిరుగులేని అధినేత్రి అన్న విషయంలో మాత్రము సందేహం లేదు. క్షీరసాగర మదనము సందర్భంగా పరమేశ్వరుడు హాలాహలాన్ని మింగినప్పుడు ఆ విషం ఆయన మీద పనిచేయకుండా మానసాదేవి అడ్డుకుందని చెబుతారు. సర్పాలకే కాదు, సంతానానికి సంపదకు కూడా ఈ మానసాదేవి అధిపతి. అందుకనే కులాలకు అతీతంగా బెంగాల్లోని ఇంటింటా కూడా మానసాదేవి ప్రతిమ పూజలందుకుంటూ కనిపిస్తుంది. ఒంటి నిండా సర్పాలతో, తల మీద పడగతో, ఒడిలో పిల్లవాడితో ఉన్న మానసాదేవి శిల్పాలు ఉత్తరాది అంతా కూడా దర్శనమిస్తాయి. ఈ మానసాదేవి ఒడిలో కూర్చున్న బిడ్డ కుమారుడైనటువంటి ఆస్తికుడే అంటారు. ఈ ఆస్తికుని జన్మం వెనుక కూడా ఓ ఆసక్తికరమైన పురాణ గాథ కనిపిస్తుంది. ఈ జరత్కారుడు ఎవరు అంటే, జరత్కారుడు యాయావారపు బ్రాహ్మణుల వంశంలో పుట్టినటువంటి ఏకైక వారసుడు. అంటే ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తుకొని జీవించే బ్రాహ్మణుడు. ఈ జరత్కారుని పేరుకు అర్థము జర అంటే వినియోగము అంటే ఖర్చు అయిపోయేది, కారు అంటే భారీ కాయము. తన భారీ కాయాన్ని కఠినమైన తపస్సులతో శుష్కింప చేసుకున్నాడు కాబట్టి ఈయనకు జరత్కారుడు అన్న పేరు వచ్చింది. ఈయన మంచి తపోనిధి. కఠోరమైన తపస్సు చేస్తూ సంసార బంధాలు ఏమీ లేకుండా బ్రహ్మచారిగా ఉండిపోదలుచుకున్నాడు. వివాహము, సంసారము, సంతానము ఇవన్నీ కూడా జీవుడిని సుడిగుండాల్లో పడివేసే తప్ప కైవల్యానికి అక్కరకు రాలేవు అని జగత్క జరత్కారుని గట్టి నమ్మకము. అందుచేతనే బ్రహ్మచర్యాన్ని ఎన్నుకున్నాడు. ఆ విధంగా తపస్సు, వేదాధ్యయనము తప్ప వేరే దృష్టి లేకుండా జీవించేవాడు. అలా ఉండగా ఒక రోజున జరత్కారుడు అరణ్యంలో సంచరిస్తూ ఉండగా అతనికి కొన్ని గొంతుకలు వినిపించాయి. అప్పుడు ఎవరివి అని ఆ గొంతుకలు అని చూస్తే దగ్గరలో ఉన్నటువంటి పెద్ద గొయ్యి మొదట్లో ఏపుగా పెరిగినటువంటి గడ్డి మొక్కలను పట్టుకుని కొందరు మునీశ్వరులు తలక్రిందులుగా వేడా వేలాడుతూ ఉన్నారు. అయితే ఇది చూసిన జరత్కారునికి ఈ మునీశ్వరులు కొత్త రకమైన తపో ప్రక్రియలో ఉన్నారు అని అనుకుని వారిని సమీపించి, తపోక్రియ బాగుంది, ఈ తపో విధానాన్ని నాకు వివరిస్తే నేను కూడా ఆచరిస్తాను అని వారికి విన్నవించుకున్నాడు. అయితే అదే సమయంలో ఒక ఎలుక ఆ గడ్డి మొక్క వేళ్లను ఒక్కొక్కటిగా కొరుకుతూ ఉంది. ఒకే ఒక వేరు మిగిలింది. దానిని కూడా ఆ ఎలుక కొరికివేస్తే వేలాడుతూ ఉన్నటువంటి మునీశ్వరులు అందరూ కూడా ఆ గోతిలో పడి అధోలోకాలకు వెళ్ళవలసి ఉంటుంది. అప్పుడు సిక్కిశల్యమైనటువంటి మునీశ్వరులు ఓపిక తెచ్చుకొని, మేము యాయవార బ్రాహ్మణులము, సంచారులము, మా వంశంలో ఇక వంశాభివృద్ధి లేకపోవుటచే మాకు ఉత్తమ లోకాలు ప్రాప్తించవని సూచిస్తూ యమధర్మరాజు ఎలుక రూపంలో మేము ఇంతకు మునుపు సంపాదించుకున్న పుణ్యాలను కొరికివేస్తూ ఉన్నాడు. అయితే దీనికి కారణము మా కుటుంబంలో జన్మించినటువంటి జరత్కారుడు అనే దౌర్భాగ్యుడు. వాడు వంశహితము, పూర్వీకులకు ఉత్తమ లోకాల ప్రాప్తి వంటి విషయములపై శ్రద్ధ పెట్టకుండా ఎంతసేపు తపస్సు, బ్రహ్మచర్యము, వేదాధ్యయనము అంటూ మాకు ఈ దుస్థితిని తెచ్చిపెట్టాడు నాయన. నీకు ఎక్కడైనా కూడా ఆ దౌర్భాగ్యుడు కనిపిస్తే మా దుస్థితి వాడికి వివరించి ఇకనైనా వివాహం చేసుకుని మమ్మల్ని ఉద్ధరింపమని చెప్పు. సంసారము అనేది తరించడానికి ఒక దివ్య మార్గము. వేదాలు చదువుకున్నటువంటి ఆ మూర్ఖుడికి ఈ విషయం తెలియక తెలియకపోవటము మా దౌర్భాగ్యము. అటువంటి వారి వల్ల వంశనాశనము, ధర్మనాశనము జరుగుతుంది అని వారి బాధను చెప్పుకున్నారు. వారి బాధలకు తానే కారణము అని తెలుసుకున్నటువంటి జరత్కారుడు తానే జరత్కారుడిని అని పరిచయం చేసుకుని తన తప్పులను ఒప్పుకొని అతి త్వరలో వివాహం చేసుకుని సంతతిని కని వారికి ఉత్తమ లోకాలు ప్రాప్తించేటట్టుగా చూస్తానని త్రికరణ శుద్ధిగా చెబుతాడు.
కానీ తను వివాహం చేసుకోబోయే కన్య పేరు కూడా జరత్కారి అని ఉండాలని షరతు చెబుతాడు. అయితే ఈ షరతు విన్నటువంటి పితృపితామహులు మా అదృష్టం ఎలా ఉన్నదో అని నిట్టూర్పు విడిచి మంచి జరగాలని కోరుకుంటారు. ఆ జరత్కారుడు అక్కడి నుంచి బయలుదేరి, నాకు ఎవరైనా నా పేరున్నటువంటి పిల్లనిచ్చి వివాహం చేస్తారా? నా వివాహము నా పితృ పితామహులను తరింప చేయడానికే, సుఖ సంసారానికి కాదు అని అరుచుకుంటూ నడుస్తూ ఉంటాడు. ఈ సంగతి విన్నటువంటి నాగకుమారులు ఈ వార్తను వాసుకి చేరవేస్తారు. అప్పుడు పరమానంద భరితుడైనటువంటి వాసుకి సత్వరమే జరత్కారుని చేరుతాడు. వాసుకి తన సోదరి పేరు జరత్కారి అని జరత్కారునికి తెలియజేసి ఆమెను స్వీకరించమని ప్రార్థిస్తాడు. ఇద్దరి పేర్లు ఒకటే అని తెలుసుకున్నాక జరత్కారుడు వివాహానికి ఒక షరతుతో అంగీకరించాడు. షరతు ఏమిటి అంటే, తనకు ఇష్టమైన పని గనుక తన భార్య చేస్తే భార్యను తక్షణమే వదిలివేస్తాను అని చెప్పి వాసుకి సోదరి జరత్కారిని భార్యగా స్వీకరిస్తాడు. భర్త షరతు బాధాకరమైన తన బ్రతుకు భర్త అధీనము గనుక భగవంతుని ప్రార్థిస్తూ జరత్కారి భర్తకు పరిచ పరిచర్యలు చేస్తూ కాలం గడుపుతూ ఉంటుంది. రోజున జరత్కారుడు భార్య ఒడిలో తలపెట్టుకుని మధ్యాహ్న భోజనం తర్వాత నిద్రిస్తూ ఉండగా సాయం సంధ్యా విధులను నిర్వర్తించే సమయంన ఆసన్నమైంది. అప్పుడు నిద్రిస్తూ ఉన్నటువంటి భర్తను లేపాలా వద్దా అన్న మీమాంసతో చాలాసేపు ఆలోచించి వేళ మించిపోతుంది కాబట్టి భర్తను లేపి, స్వామి సాయం సంధ్యకు వేళ అవుతుంది అని లేపింది. నిద్రలేచిన జరత్కారుడు ఉగ్రుడై చనువు చనువు ఇచ్చాను కదా అని నెత్తినెక్కుతున్నావు. ఆడదాని చేత ధర్మపన్నాలు చెప్పించుకునే స్థితిలో ఈ జరత్కారుడు లేడు. నా మాట తప్పినందులకు గాను అన్నమాట ప్రకారము ఈ క్షణమే నిన్ను వదిలివేస్తూ ఉన్నాను. ఇంకా నీవు నీ సోదరుని దగ్గరకు పో అని లేచాడు. జరత్కారి భర్తను కాళ్ళ వేళ్ళ బ్రతిమాలింది. అయినా కూడా ఫలితం లేకపోయింది. అప్పుడు జరత్కారుడు భార్యతో, ఇదంతా దైవేచ్ఛ, ధర్మ కోసం ధర్మం కోసము బ్రహ్మచర్యాన్ని విడిచిపెట్టానే తప్ప శారీరక సుఖము కోసం కాదు. కనుక నేను ఒక మాట అంటే ఆచరించటమే నా లక్ష్యము. గర్భంలో సాక్షాత్తు సూర్యుని వలె వెలుగొందే కుమారుడు ఉభయ వంశాలను కూడా ఉద్ధరించేవాడు పెరుగుతూ ఉన్నాడు. కనుక నీవు పుట్టింటికి వెళ్ళు అని చెప్పాడు. అప్పుడు వెంటనే జరత్కారి అన్న వాసుకి దగ్గరకు వచ్చి జరిగినది అంతా కూడా చెప్పింది. అప్పుడు వాసుకి నాగవంశోద్ధరణ జరగబోతుంది అని సంతోషించి చెల్లెల్ని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉన్నాడు.
ఇలా నెలలు నిండగానే జరత్కారికి పుత్రోదయము అయింది. పుట్టినటువంటి పుత్రుడికి ఆస్తికుడు అని నామకరణం చేశాడు. ఈ ఆస్తికుడే జనమజయుడు చేసే సర్పయాగాన్ని ఆపి నాగజాతిని కాపాడిన ఘనుడు. జరత్కారి మానస పేరుతో సర్పాలకు ఆరాధ్య దైవ దేవతగా ప్రసిద్ధి చెందింది. పరమశివుడు క్షీరసాగర మదనంలో హాలాన్ని మింగగా ఆయన అది ఆయనపై పనిచేయకుండా చేసింది ఈ మానసాదేవియే. అందుకే ఈమెను విషహర దేవిగాను పిలుస్తూ ఉంటారు. గౌరవర్ణం కారణంగా ఈమెను అందరూ కూడా గౌరిగా ఆరాధిస్తూ ఉండటంతో ఆమె శివుడి శిష్యురాలు కావడంతో శైవి అనే పేరు కూడా వచ్చింది. ఈ మానసాదేవి మొదట విష్ణు భక్తురాలు కనుక వైష్ణవి అయ్యింది. పరీక్షిత్ మహారాజు కొడుకు జనమజయుడు సర్పయాగం చేసే వేళ పాముల ప్రాణాలను కాపాడింది కనుక నాగేశ్వరి, నాగభరణి భగిని అనే పేర్లతోనూ కూడా పిలువబడింది. హరుడి నుంచి సిద్ధయోగం పొందినందున సిద్ధయోగిని అయ్యింది. మరణించిన వారిని బ్రతికించగలదు కాబట్టి మృత సంజీవని అని, మహాతపస్వి మహాజ్ఞాని జరత్కారునికి ఇల్లాలైనందుకు జరత్కారువు ప్రియ ఆస్తికుడు అనే మునీంద్రునికి కన్నతల్లి కాబట్టి ఆస్తిక మాతగా పిలువబడింది. ఇలా ఆమెకు మొత్తము పన్నెండు పేర్లు కూడా ఉన్నాయి. ఈ నామాలను పూజా సమయంలో పఠించిన వారికి సర్వభయము ఉండదు. పది లక్షల సార్లు పఠిస్తే స్తోత్ర సిద్ధి కలుగుతుందని శాస్త్రవచనము. దీనివల్ల మహావిషం తిన్నా కూడా జీర్ణించుకోగలుగుతారట. పడగెత్తిన పామును వాహనంగా చేసుకున్నందుకు నాగగణమంతా కూడా ఆమెను సేవిస్తూ ఉంటారు. యోగినే కాక నాగసాయిని కూడా తపస్వరూపిణి, తపస్వినులకు తపఃఫలాన్నిచ్చే తల్లిగాను ఈ మానసాదేవిని భారతీయులు ఆరాధిస్తూ ఉంటారు. జీవులన్నింటిలో భగవంతుడున్నాడని, ఏ ప్రాణిని బాధించకూడదు అని, దీనివల్ల జ జరిగే మేలు దానివల్ల జరుగుతుందని మన ధర్మశాస్త్రాల్లో చెప్పినట్లుగానే సర్పపూజ కూడా ఆచరణలోనికి వచ్చింది. కొన్ని వేద మంత్రాల్లో అయితే సర్వమంత్రాలు ప్రత్యేకంగా ఉన్నట్లుగా దేవి భాగవతం చెప్తుంది. సర్పాలకు గుళ్ళు గోపురాలు పెద్దగా లేకున్నా ప్రకృతితో పాటు సర్పారాధన అనాదిగా మనకు ఆచారమైంది. ఆ సర్పాలకు అధిపతి ఈ దేవియే. మానవ సంతానానికి సంపదలకు కూడా ఈ తల్లియే అధిపతి. ఈమె దయతోనే మనకు నాగుల అనుగ్రహం లభిస్తుంది. ఒంటి నిండా సర్పాలతో, తల మీద పడగతో, ఒడిలో పసిపిల్లవాడితో ఉన్న మానసాదేవి శిల్పాలు మనకు అక్కడక్కడా కనిపిస్తూ ఉంటాయి. ఈమె నాగపూజయే కాదు, లోకపూజ కూడా. ఈ తల్లిని ఆరాధించిన వారు సమస్త కామ్యాలు పొందుతారు. చెట్టు కొమ్మ మట్టి కుండ నాగరాయి, పుట్ట ఇలా ఏ రూపంలోనైనా కూడా ఈమెను పూజిస్తూ ఉంటారు. అసలు ఏ రూపం లేకుండానూ కూడా ధ్యానం చేయవచ్చును. ఇటు ఆచారయుక్తమైన ఆలయాల్లో మూల విరాట్టుగా, అటు గ్రామదేవతగాను ఈ మానసాదేవి విశేషంగా పూజలు అందుకుంటూ ఉన్నది. ఈ రోజున ఆ తల్లిని అందరము కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధిద్దాము. అందరికీ కూడా nagadevatha ఆశీర్వాదాలు అందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.